అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో రా మ్యాంగో శారీస్ వస్తాయండి. నేను ఇంతకుముందు ఒకసారి పెట్టాను కదా, 5800 ఆ రేట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలామంది ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా వచ్చారు, కానీ మన దగ్గర అప్పుడు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మంచి మంచి కాంబినేషన్స్ మీకోసం చూపిస్తాను చూడండి. లాస్ట్ టైం ఒకసారి నేను పెట్టినప్పుడు రా మ్యాంగో శారీస్ పెట్టినప్పుడు ఇదే కాంబినేషన్ నేను కట్టుకొని వీడియో చేశానండి. ఇప్పుడు మళ్ళీ మనకి అప్పుడు ఒక్కటే శారీ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఈ శారీ సేమ్ ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. చాలా బాగుంది కదా. డార్క్ పింక్, మెరూన్ పింక్ అండి ఇది. తర్వాత ఇది లైట్ మెజెంటా కలర్ అనమాట. పళ్ళు చూసారు కదా, సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. బుటా అయితే మటుకు ఇలా జకార్డు లాగా సిల్వర్ బుటాస్ చూసారా, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, సిల్వర్ బుటాస్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బార్డర్లో ఎలా ఉందో హ్యాండ్స్కి కూడా అట్లాగే ఉంటుంది. చూసారు కదండి కాంబినేషను. 5800 అండి. 10% డిస్కౌంట్ ఉంది మీకు, ఫ్రీ షిప్పింగ్. సేమ్ కలర్ కాంబినేషన్లో చిన్న బార్డర్ అండి. ఇందాక చూపించింది 9 ఇంచ్ ఉంటుంది. ఈ శారీకి ఈ బార్డర్ అయితే మాత్రం 5 ఇంచ్ ఉంటుందండి. కానీ ఈ వీవింగ్ బుటాస్ ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. వీవింగ్ బుటాస్ వచ్చాయి కదా, చిన్న చిన్న బుటాస్. వీటిపైన థ్రెడ్తోని వీవింగ్ ఉందండి. మళ్ళీ ఒక బుటాకి రెడ్ కలర్తో, ఒక కలర్కి గ్రీన్ కలర్తో చిన్న చిన్న డాట్ లాగా, మన స్టిక్కర్ అంతా చిన్న డాట్ లాగా వీవింగ్ ఉంది. అదే వీవింగ్ మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా వచ్చిందనమాట, చిన్న డాట్స్ వీవింగ్ లాగా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. చెప్పాను కదండి నేను, red colour green colour weaving బుటాస్ లాగా, బుటాస్లో వచ్చిన చిన్న డాట్ ఈ బ్లౌజ్ మొత్తం వచ్చిందండి ఇట్లాగా 2 కలర్స్తోని. ఇవి సేమ్ కాస్ట్ ఏనండి, 5800, 10% డిస్కౌంట్ ఉంది. బోర్డర్ అయితే ఇట్లా ఉందండి. చూసారు కదా, కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అప్పుడు ఆ రోజు నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ కాంబినేషన్. ఈ శారీ చూడండి, డార్క్ వైలెట్ కలర్కి light magenta colour, violet colour mix ఉన్నట్టుగా ఉంది కదా ఈ కలరు. సేమ్ ఇదే డిజైన్ వస్తుందండి పెద్ద బార్డర్స్ అన్నిటికీ. ఇది కాంబినేషన్ చూడండి, డిజైన్ అయితే అన్నిటికీ ఒకేలా ఉంటుంది. కాకపోతే చిన్న బార్డర్ పెద్ద బార్డర్ చూపిస్తున్నాను నేను ఒకే వీడియోలోని. ఇది సిల్వర్ జరీతోని వీవింగ్ అండి పళ్ళు.
చూసారా, మొత్తం ఆల్ ఓవర్ బుటాస్ వచ్చింది. బ్లౌజ్ ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. ఈ శారీ చూడండి, ఫస్ట్ నేను చూపించాను కదా సెకండ్ శారీ, అలాగే అన్నమాట. ఇలా వీవింగ్ బుటాస్ వచ్చి ఆ బుటాస్ లోపల చిన్న చిన్న డాట్స్ లాగా రెడ్ గ్రీన్తో ఉన్నాయండి. ఇది చిన్న బుటా, చిన్న బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజు సేమ్ నేను ఫస్ట్ చూపించాను కదండి, అట్లాగే వస్తుంది. నేను ఇంకా ఓపెన్ చేయట్లేదు, ఇలా చూపిస్తున్నాను చూడండి. డార్క్ వైలెట్ కలర్కి లైట్ కలర్ అండి బార్డర్స్. లైట్ కలర్స్కి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ dark కలర్స్కి light colours వచ్చాయన్నమాట. ఈ కలర్ చూడండి, రస్ట్ కలర్కి లైట్ కనకాంబరం షేడ్ అండి, పెద్ద బార్డర్ అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ జెరీ బుటాస్ వచ్చాయి. పళ్ళు చూడండి ఎంత చక్కగా మెరుస్తుందో. శారీస్ లెంత్ మీకు 5'8 ఉన్నా కూడా సరిపోతాయండి. లెంత్ అయితే బాగానే ఉంటాయి. 5.5 ఉంటాయండి. 85-90 వరకు బ్లౌజ్ ఉంటుంది. శారీ చూడండి, ఇందాక చూపించిన సేమ్ కాంబినేషను, చిన్న బార్డర్ అనమాట. ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూసారా, లైట్ కలర్స్ మీద చాలా చక్కగా కనిపిస్తున్నాయండి. ఈ డాట్స్ వీవింగ్ డాట్స్ అండి. వీవింగ్ దారం కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, 5800 ఫ్రీ షిప్పింగ్, 10% దీనిపైన మీకు ఆఫర్ ఉందండి. ఈ శారీ చూడండి, గ్రీన్ యాపిల్ కలర్ కాంబినేషన్ అనమాట. యాపిల్ కలర్కి వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలరు. చాలా బాగుంది కదా. ఈ బుటాస్ అయితే లైట్ కలర్ మీద చక్కగా మెరుస్తూ చక్కగా కనిపిస్తున్నాయి. ఇదే కాంబినేషన్లో చిన్న బార్డర్ కూడా చూపిస్తాను మీకు. ఇది పళ్ళు. దీనిపైన బ్లౌజ్కి అయితే ఇది డార్క్ కలర్ కాబట్టి బ్లౌజు చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో బ్లౌజ్ మీద. ఇదంతా వీవింగ్ బుటాస్ అండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్ చిన్న చిన్నగా వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చిన్న బార్డర్, చిన్న బార్డర్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్కి తర్వాత ఇక్కడ కూడా మీకు సిల్వర్ గోల్డ్తో ఫ్లవర్స్ ఉన్నాయి. తర్వాత ఈ బార్డర్ ఒకటి ఉంది, బార్డర్ పైన మళ్ళీ జరీ బార్డర్ ఉంది పైన కింద వరకు. పైన అయితే చిన్న లైన్ లాగా ఉందండి ఇట్లాగా.
యాపిల్ గ్రీన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ 5800 అండి. ఫ్రీ షిప్పింగ్, 10% డిస్కౌంట్ ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో. వైన్ కలర్కి సీ బ్లూ కలర్ అండి, లైట్ స్కై బ్లూ అనమాట. చాలా బాగుంది కాంబినేషన్. ఈ రామాంగో శారీస్ అన్నిటిలో కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అన్ని శారీస్కి ఈ శారీకి ఇలా ఉంటే బాగుండు అన్నట్టుగా ఏం లేదు. ఏ కాంబినేషన్కి ఆ కాంబినేషన్కే బాగుంది. ఈ శారీకి అయితే చూడండి ఇట్లా ట్యాజిల్స్ కూడా వచ్చాయి. ఇంతకుముందు శారీకి రాలేదు కానీ ఈ శారీకి అయితే చక్కగా ట్యాజిల్స్ కూడా వచ్చాయి. పట్టు శారీస్ లాగా ఉండే వాటికి ఇలా ట్యాజిల్స్ ఉంటేనే పళ్ళులో చాలా అందంగా ఉంటుందండి. జిగ్జాగ్ కంటా ఇదే బాగుంటుంది. సేమ్ కాంబినేషన్ శారీ అండి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది. డార్క్ వైన్ కలర్కి టూ సైడ్స్ చిన్న చిన్న బార్డర్స్ అన్నమాట. కింద సైడ్ బార్డర్ వచ్చేటప్పటికి మీకు పైన ఇలాగా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్. కాబట్టి మీకు చక్కగా ఇలా వేసుకున్నప్పుడు హైలైట్ అవుతుంది. ఆరెంజ్ చూడండి ఎంత బ్రైట్గా ఉందో. ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషను. ఇది మనం రామాంగో శారీస్ వీడియో పెట్టినప్పుడు కూడా అప్పుడు కూడా ఈ కలర్ కాంబినేషన్ ఉంది. చూసారా, చాలా అందంగా ఉంది కదా. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి శారీస్ కట్టుకొని టెంపుల్కి వెళ్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే గుచ్చుకునేలాగా కూడా లేవు, లైట్ వెయిట్ ఉన్నాయి, అస్సలు వెయిట్ లేవండి. ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ లేదు. ఇదిగోండి సింగిల్ లేయర్తో చూపిస్తున్నాను. ఈ పింక్ మీద అయితే ఈ బుటాస్ ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, సిల్వర్ పింక్కి సిల్వర్కి మంచి కాంబినేషన్ అన్నమాట. సేమ్ కాంబినేషన్లో చిన్న చిన్న బార్డర్. ఈ ఆరెంజ్ అయితే మాత్రం కళ్ళకి చాలా రిఫ్లెక్ట్ వచ్చేటట్టుగా ఉందండి, అందంగా ఉంది. ఫాంటా ఆరెంజే కానీ చాలా మంచి షైనింగ్ ఉంది. దీనిపైన మళ్ళీ చిన్న చిన్న సిల్వర్ బుటాస్ వల్ల అనుకుంటా ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి శారీ అంతా చాలా బాగుంది కదా. ఇదిగోండి పళ్ళు. చూసారా కాంబినేషన్ చాలా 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 బాగుంది కదా. కాఫీ బ్రౌన్ కలర్ అండి. కాఫీ బ్రౌన్ కలర్కి లైట్ ఆలివ్ గ్రీన్లో షేడ్ అండి, పేస్టల్ ఆలివ్ గ్రీన్ అనమాట. పళ్ళు ఇది. 5.5 శారీస్ ఉంటాయండి. 85 కానీ 90 వరకు శారీ పన్నా కాబట్టి 90 వరకు కూడా మీకు బ్లౌజ్ వస్తుంది.
చూసారు కదండి, శారీ చాలా బాగుంది కదా. గోల్డ్ కాదండి, సిల్వర్ వీవింగ్ అనమాట. సిల్వర్ వీవింగ్ వల్ల ఏంటంటే మీకు లైట్ కలర్స్ మీద సిల్వర్ వీవింగ్ చాలా క్లాస్ లుక్ వస్తుందండి, డీసెంట్ లుక్ వస్తుంది. సేమ్ కాంబినేషన్లో చిన్న బోర్డర్. 5800 అండి, ఫ్రీ షిప్పింగ్, 10% డిస్కౌంట్ ఉంటుంది మీకు. చూసారు కదండి, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపించేస్తాను. ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇందాక నేను చూపించింది కాఫీ బ్రౌన్, కానీ ఇది మాత్రం అలా కాదు, మామూలుగా ఒక లైట్ బ్రౌను కాదు, డార్క్ బ్రౌను కాదు, ఫాంటా ఆరెంజ్ కలర్ అండి ఇది. ఇలాంటి డార్క్ కలర్స్ మీద ఈ బుటాస్ అయితే బాగా సిల్వర్ జరీ కదా, సిల్వర్ జరీ చాలా చక్కగా కనిపిస్తుంది. ఇందాక మనం బేబీ పింక్ మీద చూపించినప్పుడు చూడండి ఎంత బాగుందో, అది అసలు కానీ కనిపించినట్టు. ఇది మాత్రం అట్లా కాదు, చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్లో మంచిగా షైనింగ్తో చాలా బాగున్నాయండి శారీస్. ఆలివ్ గ్రీన్కి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ చూడండి, ఇట్లా పైకి వచ్చేటప్పటికి మీకు చాలా అందంగా కనిపిస్తుందండి బోర్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీనికి ఇలా రిచ్ పళ్ళు అండి. మొత్తం ఇలా మొత్తం డిజైన్ ఉంది, మీకు డిజైన్ కనిపిస్తుందా? ఈ శారీ కలర్ కాంబినేషను వైలెట్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజు. మనకి ఇదివరకు టస్సర్ వచ్చేవండి, ఇట్లాగా టస్సర్ క్వాలిటీ ఉంటాయి కదా, అట్లా ఉన్నాయన్నమాట. కానీ ఇవైతే మాత్రం చక్కగా ఈ జరీ వచ్చేటప్పటికి అసలు వెయిట్ లేవు, వెయిట్ లేకుండా సింపుల్గా రిచ్గా వచ్చేటప్పటికి మనకి ఏంటంటే పట్టు శారీ లుక్ వచ్చేస్తుంది అనమాట. దూరం నుంచి చూస్తున్నప్పుడు టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది ఈ మధ్యలో మటుకు. దీనిలోనే నేను ఇంకొక బోర్డర్ కాంబినేషన్ చూపిస్తాను. డార్క్ వైలెట్ కలర్కి లైట్ పేస్టల్ గ్రీన్ కలర్ అండి ఇది. ఎంత బాగుందో అసలు ఈ గ్రీన్ అయితే మాత్రం ఆ శారీ మొత్తం ఈ గ్రీన్ వచ్చినప్పుడు బాగుంది, బార్డర్కి వచ్చినప్పుడు కూడా బాగుంది.
ఇలా లైట్ కలర్స్ మీద అయితే బ్లౌజ్ ఇంకా చాలా చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా పళ్ళు కూడా ఎంత బాగుందో. అటు లైట్గా మనకి ఎలా అనిపిస్తుందంటే గోల్డ్, ఫుల్ గోల్డ్ కాదు, ఫుల్ సిల్వర్ కాకుండా ఉందండి ఈ జరీ మటుకు. వీటికి రామాంగోస్కి వచ్చిన జరీ మటుకు. ఇంకొక 2 కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నావీ బ్లూకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ కూడా కాదనమాట, కొంచెం లైట్గా లెవెండర్ మిక్స్ ఉంది ఇందులో. నావీ బ్లూ ఈ పింక్ కాంబినేషన్స్ మనం మన LALITH PRINTS sarees, cotton sarees చూసి చూసి మీకు అలవాటు అయిపోయి ఉంటారు కదా, దీనిలో కూడా వచ్చిందనమాట ఇదే కాంబినేషన్. చూసారు కదా, చిన్న బార్డర్, 2 సైడ్స్ చిన్న బార్డర్లో ఈ కాంబినేషన్. బేబీ పింక్కి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్, చాలా అందంగా ఉంది. ఫుల్ ఆల్ ఓవర్ బుటాస్ వచ్చేటప్పటికి చాలా అందంగా ఉందండి. ఒక్క 2 కాంబినేషన్స్కి కొంచెం పెద్ద బార్డర్ అండి, 12 ఇంచ్ బార్డర్ వచ్చింది. బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది ఖచ్చితంగా ఈ కాంబినేషన్ కూడా. డార్క్ వైన్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి, మబ్బు కలర్ అనమాట, light blue dark wine shade ఇది. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత చక్కగా షైన్ అవుతుంది, చాలా బాగుంది. ఇది అయితే మటుకు సిల్వర్ డాట్స్ లాగా వచ్చిందండి. మొత్తం శారీ అంతా, బ్లౌజ్ అంతా చిన్న చిన్న చెక్స్ లాగా వచ్చింది, జరీ అంతా రిచ్గా ఉందండి. బ్లౌజ్ కూడా ఎక్కువ మంది బ్లౌజు డిజైన్ ఉంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, ఈ బార్డర్లో ఉన్న థ్రెడ్తోని చిన్న చిన్న లైన్స్లా వచ్చింది చూడండి. డార్క్ వైలెట్ కలర్కి లైట్ వైలెట్ కలర్ అండి. ఎంత బాగుందో కదండి, చాలా చాలా బాగుంది. ఇది రేరుగా వచ్చింది, ఎక్కువ రాలేదు ఇలాంటివి. ఇది బ్లౌజ్. ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా చాలామంది శారీస్ కోసం వచ్చారండి. ఆ మధ్యలోని మనకి వచ్చాయి కానీ ఇలా వచ్చాయి అన్నమాట, మల్టిపుల్స్ రాలేదు, తక్కువ క్వాంటిటీ వచ్చాయి. ఎవరికైనా కావాలి అని అంటే స్క్రీన్ పైన ఉన్న 8885533515 నెంబర్కి తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. 5800, 10% డిస్కౌంట్ ఉందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.